భక్తితో గుడికి వెళ్ళే వాళ్ళు కొందరైతే, ప్రసాదం కోసమే గుడికి వెళ్ళే వాళ్ళు మరికొందరు. మీరే టైపు? ప్రసాదం కోసం గుడికెళ్ళే టైపేనా? అయితే గుళ్ళో పెట్టే ప్రసాదం లాంటి పులిహోరను ఇంట్లోనే ఈజీగా చక్కగా చేసుకుందాం. దీనికోసం చింతపండుని ఒక గంట ముందుగా నానబెట్టి బాగా మెత్తగా గుజ్జుగా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక బాండి పెట్టుకొని దాంట్లో మూడు నాలుగు గరిటెల నూనె వేసి కాగిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేరుశనగ పప్పు వేయించి ఇట్లా దోరగా వేగిన తర్వాత వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత పోపు కోసం పచ్చిశనగపప్పు, తర్వాత మినపప్పు, ఉద్దిపప్పు అంటారు కదండి, ఆ పప్పుని కూడా వేయండి. వేసిన తర్వాత ఇవి కాగుతూ ఉన్నప్పుడే ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి ఒక ఆరేడు వేసుకోండి. ఈ ఎండుమిర్చి కొంచెం నల్లగా అయినా పర్వాలేదండి, బాగుంటుంది చూడడానికి. పచ్చి కరివేపాకును వేసి ఇంగువ కొంచెం ఎక్కువే పడుతుంది, దాన్ని కూడా వేసి కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ మనం పక్కన కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, దాన్ని వేసేయాలి. ఇలా వడకట్టుకోవాలి. సపరేట్ బౌల్లో చేసుకున్నా పర్వాలేదు, దాంట్లోనే వడకట్టుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ పసుపు కొంచెం ఎక్కువ వేసుకోండి. దీన్ని పసుపు అన్నీ వేసి కొంచెం బాగా తెరల కాగించాలి. ఇది బాగా మరిగితేనే గుజ్జు ఆ మరిగేటప్పుడే చిక్కబడుతుంది. ఇప్పుడు ఉప్పు, కల్లు ఉప్పును వేసుకోండి, మనకు బాగా సరిపోతుంది టేస్ట్. సాల్ట్ వేసుకుంటే పెద్ద టేస్ట్గా అనిపించదు. ఇప్పుడు పచ్చిమిర్చి నాలుగైదు తీసుకుని దానికి మధ్యలో ఘాట్లు పెట్టి ఈ ఉడికే పులుసులో వేయండి. ఆ ఉడికినప్పుడు ఆ పచ్చిమిర్చి బాగా నాని ఆ పుల్ల పుల్లగా ఉప్పు అన్నీ పట్టి మనం పులిహోర తినేటప్పుడు మధ్యలో నలుచుకుంటే భలే ఉంటాయి. ఇప్పుడు మనం స్పెషల్ పౌడర్ ఒకటి వేయాలి. గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్ రావాలి అంటే మనం వేయాల్సిన పౌడర్ ఇదే.
మెంతులు, ఎండుమిర్చి వేసి కొంచెం బాగా డ్రై రోస్ట్.
దీనికోసం పచ్చిశనగపప్పు, జీలకర్ర చేయాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే నువ్వులు, తెల్లవి కానీ నల్లవి కానీ వేసి అవి కూడా కొంచెం వేగుతూ ఉన్నప్పుడు స్మెల్ వస్తూ ఉంటుంది నువ్వులు వేగినప్పుడు. ఈ స్టేజ్లో మనం ధనియాలు, మిరియాలు కూడా వేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ని వేయించుకోవాలి. వేయించి పక్కన తీసిపెట్టి చల్లారిన తర్వాత మిక్సీలో ఈ విధంగా కొంచెం బరకగా ఉండేటట్టు పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పులుసు చిక్కపడుతుందో లేదో మధ్య మధ్యలో కలపెట్టుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా పచ్చిమిర్చి కూడా బాగా కలర్ కొంచెం చేంజ్ అవుతుంది. బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించాలి. ఇది ఖచ్చితంగా ట్వంటీ మినిట్స్ ఈజీగా పడుతుందండి. మీడియం ఫ్లేమ్ మీద బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం ఒక చిన్న బెల్లం గడ్డని వేసేసేయండి. అదే పులిహార ప్రసాదం, ప్రసాదం టైప్ అన్నాం కదా, అందుకే ఆ టేస్ట్ రావడానికి ఒక చిన్న బెల్లం ముక్కను వేస్తే మనకు పులిహార పులుసు రెడీ అయిపోతుంది. ఇది కొంచెం ఎక్కువ చేసి పెట్టుకుంటే మనకు నిల్వ కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అప్పుడప్పుడు కలుపుకొని తినచ్చు. ఇప్పుడు ఉడికించి చల్లార్చిన అన్నానికి ఈ పులుసుని, తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న గ్రౌండ్ నట్స్ని కూడా వేసేసి గరిటెతో కొంచెం కొంచెం వేడి వేడి మీదనే కలుపుకోవచ్చండి. రైస్ ఒక్కటి చల్లబడితే చాలు, చల్లగా రైస్ ఉండాలి. పులిహోర పులుసుని వేడిగా కూడా వేసేయచ్చు. ఇలా గరిటెతో రెండు మూడు సార్లు అలా కలుపుకున్న తర్వాత మనకు కొంచెం వేడి అనేది రైస్ అనేది పీల్చుకుంటుంది. ఇప్పుడు మనం చేయి హ్యాపీగా పెట్టుకోవచ్చు. చేత్తో అన్నం గడ్డలు గడ్డలు లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం పులిహోర పులుసుని మొత్తం బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు స్పెషల్ పౌడర్ అని తయారు చేసుకున్నాం కదా, దాన్ని వేసేయండి. ఒక టూ త్రీ స్పూన్స్ పడుతుంది, వేసేయండి. మీ కారం తినేదాన్ని బట్టి టూ స్పూన్స్, అంటే స్పైస్ తక్కువ తినేవాళ్ళు ఒక టూ స్పూన్స్ వేసుకోండి. కొంచెం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు త్రీ స్పూన్స్ వేసుకోండి. ఇది వేసి బాగా కలిపేసుకుంటే మనకు నోరూరించి గుమగుమలాడే గుడిలో పెట్టే పులిహోరలాగా నైవేద్యం ప్రసాదం రెడీ అయిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రసాదం చేసుకుని తినచ్చు. ఈ పులిహోరని మీ ఇంట్లో ట్రై చేసి అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం లాగా వచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ముదిరెడ్డి Sari's Kitchenని విజిట్ చేసినందుకు thanks for watching.